Hi friends, welcome to my channel Lalitha vlogs. ఈరోజైతే మా వీధిలో chegodilu తయారు చేస్తున్నాం. దానికి సంబంధించిన వీడియో అయితే నేను షూట్ చేశాను. సో ఇప్పుడు పెద్ద ఒక సిల్వర్ బేసిన్ తీసుకున్నారు.
6 లీటర్లు అయితే నీరునైతే వేశారు. 3 కేజీల వరిపిండికి 6 లీటర్లు అయితే వాటర్ని అయితే మరిగించారు.
సో ఇప్పుడు వాటర్ని అయితే మరిగిస్తున్నారు. పెసరపప్పు ఒక 200 గ్రామ్స్ తీసుకున్నారు. దాన్ని అయితే బాయిల్ చేస్తున్నారు. ఇప్పుడు అల్లము, పచ్చిమిర్చి, అల్లం 200 గ్రామ్స్, పచ్చిమిర్చి 100 గ్రామ్స్ పేస్ట్ చేశారు. మిక్సీలో వేసి పేస్ట్ చేసి ఈ వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఈ వాటర్లో అయితే దాన్ని అయితే వేస్తున్నారు. వేసి దాన్ని కూడా బాగా బాయిల్ చేస్తారు. సో ఇప్పుడైతే ఆ పేస్ట్ని అయితే కలుపుతున్నారు. మా వీధిలో సందడి వాతావరణం నెలకొంది chegodilu ప్రిపరేషన్ కోసం. ఎందుకంటే ఆరు బయట అయితే చేస్తున్నాము, అందువల్ల అందరూ ఇటువైపే చూస్తున్నారు. ఆరు బయట చేయడం వల్ల ఇక్కడ ఏంటి ఫంక్షన్ ఏమైనా జరుగుతుందా అని. ఇక్కడ ఏ ఫంక్షన్ లేదు, chegodilu గోలే మొదలైంది. సో ఇప్పుడైతే జీలకర్ర కూడా వేశారు. ఒక 50 గ్రామ్స్ తీసుకున్నారు జీలకర్ర, అది కూడా బాయిల్ అవుతుంది. బాగా బాయిల్ అవుతుంది వాటర్. సో ఆయిల్ కూడా వేస్తున్నారు. 250 ml వేసారు ఆయిల్. ఒకసారి మళ్ళీ కలుపుతున్నారు. ఇలా 1 ఇయర్కి ఒకసారి అయితే మేము చేస్తాము మా వీధిలో. ఒక 6 మెంబర్స్ కలిపి 6 మెంబర్స్ అయితే కలిసాము, కలిసి చేస్తున్నాము. సో ఇప్పుడు మైదా పిండి అయితేనే వేస్తున్నారు. 750 గ్రామ్స్ తీసుకున్నారు. కేజీ వరిపిండికి ఒక పావు కిలో తీసుకున్నారు మైదా పిండిని. సో దాన్ని బట్టి 750 గ్రామ్స్ అయితే అయ్యింది మైదా పిండి. మైదా పిండిని అయితే ఇప్పుడు బాయిల్ చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని బాగా ఉండలేకుండా కలుపుతున్నారు మైదా పిండిని. సో ముగ్గురు కలుపుతున్నారు. అది నేనైతే షూట్ చేస్తున్నాను వీడియోని, మీకు చూపిద్దామని వీడియో షూట్ చేస్తున్నాను.
ఇలా ఈవినింగ్ టైంలో చేయడం వల్ల చాలా సందడిగా మారింది మా వీధంతా. ఆ పక్క వీధిలో, ఈ పక్క వీధిలో, ఎదురు వీధిలో, వెనక వీధిలో అందరూ మా వీధిలోనే ఏదో జరుగుతుందన్నట్టుగా చూస్తున్నారు. సో ఇక్కడ ఏం జరగట్లేదు, చేగోడీలే తయారు చేస్తున్నాం అని వాళ్ళు తెలిసింది.
ఇలా మా వీధిలో అయితే 1 ఇయర్కి ఒకసారి అయితే పూనకం వస్తుంది. అందరికీ ఒకేసారి టెంప్ట్ అయిపోయి chegodilu అయితే మొదలు పెడతారు. సో ఇప్పుడైతే చేగోడీల గోల అయితే బాగా మొదలైంది.
ఇలా అందరూ కలిసే చేసే పనిలో చాలా ఆనందం ఉంటుంది, చాలా సరదా ఉంటుంది.
ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేస్తున్నారు. సాల్ట్ అయితే వేశారు. సో దాన్ని అయితే మళ్ళీ ఇప్పుడు కలుపుతున్నారు. ఇప్పుడైతే వరిపిండిని అయితే వేస్తున్నారు. అలా పొయ్యి మీద ఉంటుండగానే వరిపిండిని అయితే బాయిల్ చేస్తున్నారు. అలా ఉండలేకుండా అలా కలుపుతూ ఉండాలి. అలా మొత్తం పిండినంతా వేస్తున్నారు. 3 kgs వరిపిండిని తీసుకున్నారు. 3 కేజీల వరిపిండిని తీసుకున్నారు. దాన్ని అయితే బాగా కలుపుతున్నారు. ఇద్దరు మాత్రం గరిటెతో బాగా తిప్పుతున్నారు. ఒకరు పట్టుకున్నారు, ఒకరు షూట్ చేస్తున్నారు, ఒకరు వరిపిండిని అయితే వేస్తున్నారు.
ఇలా అందరూ కలిసి భాగస్వాములే కలిసి చేసే పనిలో ఒక సంతోషం, సరదా చాలా బాగుంటుంది. సామెతలు, సటైర్లు, జోకులు చాలా బాగుంటుంది.
అయిపోయింది. చూసారు కదా ఎలా తిప్పుతున్నారో, వరిపిండిని కలుపుతున్నారో. సుమారుగా 3 కేజీలు, 3 కేజీలు అంటే ఆల్మోస్ట్ ఒక 4 కేజీలు అనుకోండి. 4 కేజీల chegodi పిండికి 6 లీటర్లు అయితే వాటర్ అయితే పడింది. 4 కేజీల పిండికి 6 లీటర్ల వాటర్ అయితే బాయిల్ చేశారు. సో ఇప్పుడు బాగా కలిపారు. సో దీన్ని అయితే పక్కకు షిఫ్ట్ చేస్తారు చూడండి. దీన్ని అయితే పక్కకు షిఫ్ట్ చేస్తున్నారు. దీన్ని ఇప్పుడు ఒక రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, రైస్ బ్యాగ్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. ఆ వేడిగా ఉన్నప్పుడే దాన్ని ఆ రైస్ బ్యాగ్లోకి, ఖాళీ రైస్ బ్యాగ్లోకి ఈ మొత్తం కలిపిన వరిపిండి ముద్దని అందులో వేస్తున్నారు, వేడివేడిగా ఉన్నదాన్ని.
ఈ వరిపిండి ముద్దని రైస్ బ్యాగ్లో వేశారు కదా, ఈ రైస్ బ్యాగ్లో ఉన్న వరిపిండిని ఒక కర్రతోటి కానీ మ్యాష్ చేస్తారు. గోన్లో ఉంటుండగానే కర్రతో మ్యాష్
ఇప్పుడు చూసారు కదా, మ్యాష్ చేశారు. దీన్ని బేసన్లో అయితే షిఫ్ట్ చేస్తారు. బాగా కలిపేశారు ఆ ముద్దని. బాగా అంటే మనం కలిపినప్పుడు ఎంతగా రాదు పర్ఫెక్ట్గా, సో అలా కలిపితేనే వస్తుంది. దీన్ని ఉండలుగా చుట్టారు. ఇప్పుడు
ఈ ప్రాసెస్ అంతా ఎం సత్యవతి గారి ఇంట్లో చేసాము. గచ్చునైతే బాగా శుభ్రం చేశారు. సో ఇప్పుడు ఈ రైస్ వరిపిండి ముద్దల్ని ఉండలుగా చుట్టాము. పెద్ద పెద్ద ఉండలుగా చుట్టేసి ఒక బేసన్లోకి అయితే మూత పెట్టేసాము. బేసన్లో వేసి చూసారు కదా, మొత్తం 6 అయితే ఉన్నాయి ఇక్కడ పెద్ద పెద్ద ఉండలు. ఇప్పుడు ఒక ఉండను తీసుకున్నారు. ఒక పెద్ద ఉండను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారు. దాన్ని ఇప్పుడు మనం చేగోడీలుగా చేస్తున్నాము. ఇలా గచ్చు మీద చేస్తున్నాము. ఒకరు చేస్తుంటే ఒకరైతే రింగ్గా చేస్తున్నారు, చేగోడీలాగా చేస్తున్నారు. ఒకరు చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తున్నారు, ఒకరు చుడుతున్నారు. అలా ఈ ప్రాసెస్ అయ్యేసరికి ఒక 3 అవర్స్ పట్టింది. చేగోడీల పండగ అయ్యింది మా వీధిలో. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదంటారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో జరిగింది. సో ఇప్పుడైతే chegodilu వేపే ప్రాసెస్ చూద్దాము. చూస్తున్నారు కదా, పొయ్యి మీద ఒక సిల్వర్
ఒక పెద్ద సిల్వర్ పళ్ళాన్ని పెట్టారు.
దాంట్లో ఆయిల్ అయితే పోసారు. దాన్ని మరిగాక chegodilu అయితే షిఫ్ట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారో chegodilu. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మా ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
సుమారుగా 2 క్యాన్లతో chegodilu అయితే మనకి వచ్చాయి. ఇవైతే 6 మెంబర్స్ అయితే ఇప్పుడు పంచుకుంటున్నాము.
పంపకాల మేళ.
ఆల్మోస్ట్ chegodilu అయ్యేసరికి చీకటి పడింది. సో లైటింగ్ కూడా బయట లైట్ లేదు. సో లైటింగ్ నేను మొబైల్ లైట్తోనే నేను షూట్ చేశాను. సో చీకటిగా అయింది. సో అందుకని లైటింగ్ తక్కువ అయింది. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా వీధిలో ఇప్పుడు chegodilu అయిపోయాయి కదా, పంపకాల మేళ అవుతుంది. సో ఇప్పుడైతే ఈ యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఆ బిందె అయితే నాదే. అందులో నాకు వచ్చిన వాట అయితే అది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. Thank you for watching.